హలో ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ పకోడా చేయాలనుకుంటున్నానండి. మేము ఎప్పుడైనా తినాలనుకుంటే బయట తెచ్చుకొని తినేవాళ్ళము. ఈసారి ఇంట్లోనే చేద్దామని ఇంట్లోనే ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా నేను చెప్పే విధంగా ట్రై చేయండి. బాగా వస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరే, ఎలా చేయాలో చూద్దామా, పదండి. ఫస్ట్ 1 కిలో చికెన్ తీసుకున్నానండి నేను. చికెన్ పకోడా కోసమని చికెన్ తీసుకున్నానండి. చికెన్ తీసుకుని అందులో ఒక బౌల్లో వేసి బాగా క్లీన్ చేసుకొని అదంతా వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకున్నానండి ఒక ప్లేట్లో. తర్వాత చికెన్ పకోడా కావాల్సిన పదార్థాలండి. 1 కిలో చికెన్ తీసుకున్నాను. అలాగే అల్లం పేస్ట్, కొత్తిమీర, ఇది కార్న్ పౌడర్ అండి, షాప్లో దొరుకుతుంది. పుదీనా తీసుకున్నాను, ఫుడ్ కలర్ అండి, అది ఫుడ్ కలర్. తర్వాత కరివేపాకు, చికెన్ పకోడా పౌడర్ అండి, ఇది బయట మార్కెట్లో దొరుకుతుంది. అలాగే ఇంటి దగ్గర ఉన్న షాప్స్లో కూడా దొరుకుతుందండి. అది నేను లాస్ట్లో చూపిస్తాను. 4 మిర్చి తీసుకున్నానండి, 1 ఎగ్ తీసుకున్నాను. తయారీ విధానం చూద్దాం. 1 కిలో చికెన్ని బౌల్లో వేసేసానండి నేను. క్లీన్ చేసిన చికెన్ని మొత్తం బౌల్లో వేసేసాను, ఒక పాత్రలో వేసానండి. చూడండి, అంత నీట్గా వేసానండి. అంత నీట్గా వేసి అందులో కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ప్లేట్లో తీసి పెట్టుకున్నటన్నీ వేసేసానండి. ఒక్కొక్కటిగా కరివేపాకు, కార్న్ పౌడర్, ఫుడ్ కలర్, చూసారా, అల్లం పేస్ట్, కార్న్ పౌడర్, మనం అన్నీ నీట్గా వేసేసుకున్నానండి నేను. తర్వాత 4 మిర్చి కట్ చేసి వేసానండి. 4 మిర్చి అంటే మనం చూపించాను కదండి, ఆ 4 మిర్చిని అలా నిలువుగా కట్ చేశానండి. చూసారా, నిలువుగా కట్ చేస్తే కొంచెం కారంగా స్పైసీగా ఉంటుంది. అలాగే గుడ్డు చూపించిన గుడ్డు, ఒక గుడ్డు కొట్టి అందులో వేసేసి బాగా మిక్స్ చేసుకున్నానండి నేను. అలాగే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే కొంచెం వాటరీగా వస్తుందండి. కానీ వాటర్ మాత్రం కలుపుకోవద్దండి. వాటర్ కలుపుకుంటే అది మనం పకోడా ఆయిల్లో వేసినప్పుడు పట్ చిట్ పట్ చిట్ పట్ అని మీ మీదకి ఎగురుతుంది, ముఖం మీదకి. కాబట్టి వాటర్ వేసుకోకుండా ఆయిల్ వేసి మిక్స్ చేసేసాను. చూసారా, కొంచెం చెమ్మ కనిపిస్తుంది మీకు, ఆయిల్ వల్ల అలా కనిపిస్తుందండి. మధ్యలో మనం కలుపుకునేటప్పుడు ఫుడ్ కలర్, చికెన్ పకోడా పౌడర్ వేసుకోవచ్చు. కొద్దిగా మిరియాల పొడి, 2 స్పూన్ల కారం పొడి వేసి కూడా యాడ్ చేశాను. కారం కావాలి కదండి మనకు, కారం కదండి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి చెప్పినట్టుగా నేను. అట్లా బాగా కలిపేసుకొని ఓ హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో కావాలన్నా పెట్టుకోవచ్చు, లేదంటే పక్కన మూత పెట్టేసి పెట్టేసుకోవచ్చు అండి. చూసారా ఎంత రెడ్ కలర్లో కనిపిస్తుందో, అదే అంతే అండి, కలుపుకోవడము చాలా ఈజీ. అలాగే ఆయిల్ తీసుకున్నానండి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ పోసానండి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న చికెన్ని అందులో వేసి డీప్ ఫ్రై చేయాలండి. చూసారా ఒక్కొక్క పీస్ ఎలా వేస్తున్నాను నేను, అలా వేసేయాలండి. మధ్య మధ్యలో అంతా వేసేస్తాను చూడండి ఒకసారి. అలా వేసేస్తే ఇట్లా కనిపిస్తుంది కదండి. మధ్య మధ్యలో ఒడియాల కర్ర ఉంటుంది కదండి, అది అంతా దాంతో అట్లా చూస్తా తీయాలండి. చూడండి ఇలా రెడ్గా కనిపిస్తుందో, అలా వేయించుకోవాలండి. లేదంటే అది మధ్యలో అంతా ఒక్కో పీస్కి ఒక్క పీస్కి అతుకుపోతుంది. కాబట్టి అలా చూస్తా చూడండి ఎలా కలర్ వస్తుందో, రెడ్ కలర్ వస్తుంది కదా. దాన్ని మనం బౌల్లో సర్వ్ చేసుకుంటే వేడి వేడి చికెన్ పకోడా రెడీ అండి.
బాగుంది కదండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దానికి కర్రీ కొత్తిమీర కరివేపాకు గార్నిష్ చేసి ఆనియన్స్ పెట్టి విత్ లెమన్ తింటే ఎంత బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. హోటల్లో తెచ్చుకోవడం కంటే హోటల్ స్టైల్లో మనం ఇంట్లోనే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ పకోడా రెడీ. సో ట్రై చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో పిల్లలు కూడా తిని చాలా టేస్టీగా ఉందన్నారు. చూడండి, మా పిల్లలు తిని ఎంత టేస్టీగా ఉందంటున్నారో. ఎలా ఉంది విద్య? సూపర్గా ఉందా? చూసారా? మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మీ ఇంట్లో కూడా తినండి. Please subscribe friends, support me. Please share, like and subscribe friends. ఇంకా మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ కామెంట్ చేయండి. Thanks for watching friends. Please subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you friends, support me friends. Hello friends, ఇదేనండి చికెన్ పకోడా మసాలా. నేను లాస్ట్లో చూపిస్తానని చెప్పాను కదా, ఇదేనండి Shri Sharvana home food chilli chicken masala 3 in 1. 3 in 1గా use చేసుకోవచ్చండి. ఇది ఫిష్ ఫ్రైకి యూస్ చేసుకోవచ్చు అండ్ చికెన్ పకోడా మసాలాకి, ఇంకా చికెన్ ఫ్రై చేసుకున్న ఇది వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో చికెన్ పకోడా ఎలా తయారు చేస్తారో కూడా చూపిస్తారండి. చూసారా, ఒక్కసారి చూడండి. అంతే, ఒక గంట సేపు నాన్న తర్వాత వేడి నూనెలో వేయించండి అన్నారు. చికెన్ పకోడా తయారు. చికెన్ పకోడా తయారీ కూడా దీనిలో చెప్పారండి మనకు. ఇందులో కారము, సాల్ట్ వేసుకుంటారు. సాల్ట్ అస్సలు నేను చూపించలేదండి మీకు వేయమని. కారం కావాలంటే స్పైసీగా వేసుకోవచ్చండి. Thanks for watching అండి.